ఎమ్మెల్యే గారు
అన్నా నమస్తే అన్న.
నమస్తే విజయ్ భాయ్.
అన్న బాగున్నా?
బాగే.
అన్న అన్న అన్న
ఏంది ఎమ్మెల్యే గారు, మన అమ్మాయి చనిపోతే నువ్వు రావద్దా ఇడికి?
లేదు, నాకు హెల్త్ కూడా హెల్త్ కాదు. మీరు తమ వస్తాం అంటే కూడా వచ్చేస్తాను, మీరు వచ్చేస్తారు.
అట్లా కాదన్న, ఇప్పుడు దేశంలోనే ఆగండి, ఫోన్ ఆపండి. ఇది రాష్ట్రంలో దేశంలో ఇంత పెద్ద సంచలనంగా జరిగిన హత్య కదా, హత్య కదా ఇది, కులం చేసిన హత్య.
అవును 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 అవును.
నువ్వు ఒక మాదిగ కులానికి సంబంధించి నీ బిడ్డ చనిపోయింది, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేవి, నువ్వు 100% రావాలన్నా కదా ఎమ్మెల్యే గారు.
అవును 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 ఖచ్చితంగా 100%.
మనం కర్నూలునే ఉన్నావని తెలిసింది, రా బయలుదేరు, ఇక్కడే ఉన్నా నేను, బయలుదేరు, నీకోసం ఎదురు చూస్తా.
అన్న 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 అన్న
నీ ఇష్టం, వచ్చి వీళ్ళని ఆదుకుంటే నీ పేరు మంచిగా ఉంటుందా?
అన్న
మరి నువ్వు ఇప్పటి వరకు ఇప్పుడు దినం కూడా అయిపోయింది, నిన్న దినం అయ్యేంత వరకు రావన్నా?
లే అన్న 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 లే లే లేదు, అసలు నేను ఊరు లేను అసలు. నేను వచ్చాను హెల్త్ వయసు ప్రాబ్లం వస్తుంది అందుకు అన్న వచ్చేస్తానా? నేను చెప్తాను అన్న, చెప్తాను చెప్తాను ప్రోగ్రామ్ చూసుకొని వస్తానా
ఎప్పుడు వస్తావు చెప్పు. ఎవరైనా రెడ్లు నిన్ను రానియట్లేదా చెప్పు, అది కూడా చెప్పు.
అన్న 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 అట్లేదన్నా, అందరూ అందరికి పోతుంది, అట్లే ఎప్పుడు ఇబ్బంది ఉంటుంది సొంతంగా
మరి ఇది ఒకవేళ రెడ్డి వాళ్ళ అమ్మాయి చచ్చిపోతే నువ్వు ఇక్కడ అందరు వచ్చి వాలేటోళ్ళుగా.
అన్న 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 సొంతంగా నేను నా బిడ్డల కోసం, నా జాతి కోసం ఎప్పుడు పనిచేస్తాను, అంత పెద్ద సువర్ణ పనిచేస్తా. నాకు కూడా నాకు హెల్త్ బాగా
చల్లా రామకృష్ణారెడ్డి వీళ్ళంతా నిన్న ఏమైనా ఆపుతారా పోవద్దని?
అన్న దేశంలో ఎవరు ఆపరనా, ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యము అన్న.
ప్రజాస్వామ్యం మరి ఎందుకు ఇప్పుడు కాదన్న, ఒక ఎంఆర్ఓ రాలే, ఒక ఎంఆర్ఓ రాలేదు, మాట వినన్నా, ఒక ఎంఆర్ఓ రాలే, ఒక ఆర్డీఓ రాలే, ఒక జేసీ రాలే.
ప్రజాస్వామ్యం ఎవరు ఆపరు అన్న.
ఓకే, ప్రభుత్వం పోలీసు కేసు పెట్టింది, కేసు మంచిగానే నడుస్తుంది, దేని మాట దానికి క్లియర్గా చెప్పాలి. నేను సిద్దిపేటలో కమిషనర్ని పోలీసులు అందరిని ఎంక్వైరీ చేసి కేసు సిచ్యువేషన్ పొజిషన్ ఎట్లుందో తెలుసుకున్నా, కేసు బాగానే ఉంది, నేను దాని పట్ల క్లియర్గానే ఉన్నా. మరి ఇక్కడికి వచ్చేసరికి ఒక ఎంఆర్ఓ రాడా, ఆర్డీఓ రాడా, ఎమ్మెల్యే రాడా, వచ్చి తల్లిదండ్రుల్ని వీళ్ళ దుఃఖాన్ని ఎంత దుఃఖంలో ఉన్నారు, తిండి పని చేసి 10 రోజులు అయింది, ఇప్పుడు ముట్టుకోలే వీళ్ళు.
అవును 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 అవును
మరి వీళ్ళకి వచ్చి మన చేతనైంది సానుభూతి, మనం ఏం ప్రకటించవచ్చు, ఏం చేయొచ్చు, ఏదో ఒకటి చెప్పాలిగా విజయభాయ్.
అన్న అన్న ఈ విషయంలో నేను ఎవరికి కలెక్టర్ గారు చెప్పాను, ఇట్లా మా దళిత బిడ్డ, మా ఆడబిడ్డ బిడ్డ చనిపోయింది, ఇట్లా మీ ప్రభుత్వం వచ్చి ఎక్కడ చెక్ చేయాలా, మీరు కనీసం ఎంఆర్ఓ అడిఓ రాలేదు ఏం
లేదన్నా, ఇప్పుడు నేను ఎంఆర్ఓ ఫోన్ చేస్తే నా అమ్మమ్మ చనిపోయింది, ఇంకొక అమ్మమ్మ చనిపోయింది అని అమ్మమ్మ నీ దగ్గర చనిపోయిన అమ్మాయి దగ్గరికి రావా?
అదే చెప్పాను కూడా. ఇప్పుడు నువ్వు ఆ సాగు చెప్తున్నావు, అప్పుడు చెప్పారు నాకు మీటింగ్ ఉంది, హైదరాబాద్ అవుతున్నా, గద్దా అవుతున్నాను, నీ ఇంట్లో నీ బంధువు ఇంట్లో నీ ఇట్లా నీ ఆడపిల్ల చెప్తే నువ్వు ఊరుకుంటావా, నువ్వు ఉండగలుగుతావా అని ఇటు అన్నాను. కనీసము అది ఏమైంది, ప్రభుత్వం ఏమి ఇస్తున్నావు, నువ్వు ఏం కదా తెలుసా, బాబు దళిత బిడ్డగా చనిపోయింది కూడా చెప్పాను ఎంఆర్ఓ ఇట్లా.
ఓకే, ఇప్పుడు నేను కోరేది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాం.
అన్న 100%
ఇప్పుడు ప్రభుత్వ సహాయ, ఇప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి ఉంటుంది. ఓకే, కేసు జరిగింది, ఓకే, అది జరుగుతూ ఉంటుంది.
అవును అవును అవును
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇమ్మీడియట్గా ఒక 50 లక్షలు తల్లిదండ్రులు కూలీనాలు చేసుకొని పెద్ద మనుషులు అయ్యారు.
అవును
చేతికొచ్చిన అమ్మాయి చనిపోయింది, వాళ్ళకి బోవ పెట్టేటోడు లేడు.
అవును లేడు.
ఒక 50 లక్షల రూపాయలు ఒక ముఖ్యమంత్రి ఈ జిల్లాకు సంబంధించిన ఆయన కాబట్టి ఒక 50 లక్షలు ఎక్స్గ్రేషియా నష్టపరిహారం ఆయన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక్క గంటలు కాదు 2 నిమిషాల్లో పంపించచ్చు డబ్బులు
అవును అని అనుకుంటే అనుకుంటే
ఆయన అనుకుంటే. నువ్వు పోరాడితే, నువ్వు వీడికి వచ్చి పోరాడితే ఆయన అనుకుంటాడు, ఎమ్మెల్యేనే డైరెక్ట్గా దిగిండి అని.
అన్నా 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 అన్నా
తర్వాత అన్న, ఇప్పుడు అమ్మాయి ఇంట్లో పెద్ద అమ్మాయి ఉంది, ఎంబీఏ అయింది, ఒక కొడుకునుడు డిగ్రీ అయింది.
అన్న అవును అవును
ఏదన్నా ఒక జాబు పెట్టిస్తే వీళ్ళకి ఈ కుటుంబం బతుకుతుంది. దీని మీద నువ్వు గట్టిగా వచ్చి ఇక్కడ నిలబడి పోరాడి మాట్లాడితే ఇది అయ్యే పని.
అన్న ఇప్పుడు ఈ ప్రభుత్వము ఈ అధికారులు ఇంతవరకు పాప చనిపోతే ఇంటికి కూడా రాని వాళ్ళు డబ్బులు ఇస్తారని మన నమ్మకం ఉందా మనకి? లేదు, గట్టి పోరాట చేద్దాం ఖచ్చితంగా. మన
సంపద వచ్చిండా ఇక్కడికి? సంపద కూడా రాలే.
పాపకి ఆయన డబ్బులు అవసరం, డబ్బులు ఆయనకి కమిషన్ కావాలి ఆయనకి. అది అన్న అదన్నా అన్న నేను
ముఖ్యం ఒకరు.
సరే సరే, నువ్వైతే ఇప్పుడు కర్నూలులో ఉన్నావని తెలిసింది,
వచ్చేస్తాను అన్న అన్న
నువ్వు అర్జెంటుగా బయలుదేరి రావాలి అంతే
అన్న ఓకే ఓకే
అన్న. నువ్వు రాకపోతే మాత్రం ఇక చాలా చాలా బాధాకరమైన ఉంటుంది కదా.
అన్న. అది ఏంటంటే నేను చెప్తాను.
ఇప్పుడు ఇక నువ్వు రాకపోతే ఇప్పుడు నీ ఇంటి ముందు కూర్చొని ప్రేమధారణ చేయాల్సి ఉంటుంది. నువ్వు తొందరగా బయలుదేరిరా.
అన్న ఇప్పుడు మనవాడు ఉన్నాడు
ఎందుకంటే ఇప్పుడు అదే అన్న, ఇప్పుడు నీ ప్లేస్లో ఒక రెడ్డి ఎమ్మెల్యే ఉంటే బజార్లో గుంజి తీసుకొచ్చేటోడిని, ఎమ్మెల్యేని సంకలాల చేతులు పెట్టి గుంజుకొని వచ్చి ఈ ఇంటికి గుంజకొచ్చేటోడిని ఒక రెడ్డి ఎమ్మెల్యే ఉంటే.
అన్న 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 దళిత పుట్టినని మాదిగో నేను, మాలా కాదు మాదిగా నేను ప్రేమ నాకు జాతరలు ఎక్కువ ఇస్తాను, నాకు జాతర ఎక్కువ సహకారం చేస్తాను.
నువ్వు నా సోదరుడు కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అర్జెంటుగా రండి మీరు. మరి బయలుదేర్రా, నువ్వు బయలుదేర్రా అన్న, నువ్వు బయలుదేర్రా.
అది అది.